లంబాడీల శాంతి ర్యాలీని జయప్రదం చేయాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో లంబాడీలు ఉద్యమాలకు సిద్ధం కావాలని లంబాడీ జాయింట్ యాక్షన్ కమిటీ LHPS రాష్ట్ర నాయకులు జాటోతు బాలు నాయకులు కోరారు. పట్టణ కేంద్రంలోని స్థానిక విశ్రాంతి భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు సంయుక్తంగా మాట్లాడుతూ, సుప్రీంకోర్టులో లంబాడాలపై కోయా, గొండు నాయకులు వేసిన కేసులను నిరసనగా ఈ నెల 9న హన్మకొండలో ఏకశిలా పార్కు నుండి అంబేద్కర్ సెంటర్ వరకు 10,000 మంది లంబాడీలను కలిసి శాంతి ర్యాలీని విజయవంతం చేయాలని కోరారు. ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను బంజారా, సుగాలి కులాలకు తొలగించాలని మాజీ ఎంపీ సోయం బాపురావు, భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావులు కుట్ర చేస్తున్నారని, రాష్ట్ర విభజన తర్వాత బంజారా, సుగాలి, బంజారా వర్గాలకు ఎస్టీ జాబితాలో కొనసాగించవలసిన అవసరం లేదని భద్రాచలం ఎమ్మెల్యే తెల్ల రాజయ్య అవకాశవాదం కోసం పిటిషన్ వేశారన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు జైసింగ్ నాయక్, కాలు నాయక్, యాదగిరి నాయక్, రమేష్ నాయక్, స్వామి నాయక్, సురేష్ బాబు, నాగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
జై లంబాడా! జై లంబాడా!
శాంతి ర్యాలీని! జై లంబాడా! జై లంబాడా!
జాగో బంజారా! జాగో బంజారా!
జై సేవాలాల్, జై జై సేవాలాల్. ఏదైతే లంబాడీ జాతి మీద మా సోదరులైనటువంటి ఆదివాసీ గిరిజనులు వ్యతిరేకంగా, సుప్రీంకోర్టులో వ్యతిరేకంగా ఎస్టీని తొలగించాలనే ఉద్దేశంతో ఈరోజు తొర్రూరు మండలంలోని, తొర్రూరు డివిజన్లోని తొర్రూరు మండలంలో మరి గిరిజన నాయకులందరం కలిసి రేపు 9వ తారీఖు మరి ఉమ్మడి వరంగల్ జిల్లా తరపున శాంతి ర్యాలీని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. వాస్తవంగా మా ఆదివాసీ గిరిజన సోదరులకు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎందుకంటే మన అందరం కూడా అన్నదమ్ముల కలిసిమెలిసి ఉంటాం. కేవలం కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థం కొరకు మీరు ఈ స్వార్థం ఈ దీంట్లో బలి కావద్దని, ముఖ్యంగా మరి సోయం బాపురావు, సోయి లేకుండా మాట్లాడుతున్నటువంటి సోయం బాపురావు గారికి, అదేవిధంగా తెల్లం వెంకట్రావు భద్రాచలం ఎమ్మెల్యే గారికి మేము విన్నవించున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం. మీకు ఏవైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు అవి మాకు కూడా వర్తిస్తాయి. మీరు మేము ఆదివాసులము, అదేవిధంగా మేము గిరిజనము, గిరిజనులంగా ఎస్టీ లంబాడ. 1976 సంవత్సరంలో ప్రస్తుతం నుండి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇందిరాగాంధీ 76లో మరి ఇక్కడికి వచ్చి మా స్థితిగతులను చూసి వీళ్ళు నిజంగా గిరిజనులు వెనుకబడి ఉన్నారనే ఉద్దేశంతో మరి రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేయడం, మరి రాజ్యాంగంలో ఎస్టీని ఒక సపరేట్గా మరి రాజ్యాంగబద్ధంగా హక్కును కల్పించింది. ఆ హక్కులను కాలరాయడానికి ఎవరి ఒక్క తరం కాదు. కేవలం 2016లో మరి సోయం బాపురావు, అదేవిధంగా తెల్లం వెంకట్రావు కలిసి వాళ్ళ యొక్క స్వార్థం కొరకు మరి హైకోర్టులో కనుక కేసు వేస్తే హైకోర్టులో ఆ కేసును కొట్టివేయడం జరిగింది.
తదనంతరం 2016 నుంచి దాదాపు 8-9 సంవత్సరాల్లో మరి సుప్రీంకోర్టులో కొంతమంది స్వార్థ నాయకులతో కలిసి మరి సుప్రీంకోర్టులో మరి ఇది కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మరి వాస్తవంగా కాదా అనే విషయంతో అది కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలకు మరి నోటీసు పంపడం జరిగింది. ఆ నోటీసును పరిశీలించి మరి వాళ్ళు అనుకూలంగా మరి మాకు ఎస్టీకి అనుకూలంగా తీర్పు ఇచ్చారా, ఏ విధంగా ఉన్నదంటే మేము ఎస్టీలమని మరి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. గత 40, 50, 60 సంవత్సరాల నుంచి ఆ రోజు మరి బ్రిటిష్ వారి పరిపాలన 200 సంవత్సరాల నుంచి మాది మా పూర్వ జాతకం మా చూసుకుంటే మేము ఎస్టీలంగా మేము భావిస్తూ మరి దాంతోపాటు కనుక మా యొక్క హక్కులను కాలరాస్తే మేము మాత్రం ఊరుకోము. ఎందుకంటే హెచ్చరిస్తున్నాం ఆదివాసీ సోదరులకు. దాదాపుగా మనం అందరం కలిసిమెలిసి ఉంటున్నాం కాబట్టి మనం ఒకటే, మనం అందరం కలిస్తేనే మన రాజ్యాంగాన్ని మనం పరిపాలించుకోవచ్చు, మన ముఖ్యమంత్రి మనం చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని విడిపోతే మనం విడగొడితే విడిపోతామనే ఉద్దేశంతో మరి రేపు జరగబోయేటువంటి గిరిజన సోదరులందరూ తండాలో, ప్రతి ఒక్క తండాలో, గిరిజన తండాలో, గూడాల్లో, తండాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు అతీతంగా రేపు 9వ తారీఖు హన్మకొండలో జరిగే, హన్మకొండ జిల్లాలో జరిగేటువంటి జయశంకర్ స్టాట్యూ నుంచి అంబేద్కర్ బొమ్మ దగ్గర వరకు ర్యాలీని మరి విజయవంతం చేస్తారని ఆశిస్తూ.
సోయం బాబురావు కానీ, తెల్లం వెంకట్రావు కానీ రాజ్యాంగ విరోధానికి, రాజ్యాంగ స్ఫూర్తిని విరుద్ధంగా పోతురు. ఎందుకంటే వాళ్ళకు రాజ్యాంగం మీద నమ్మకం లేదు. ఓన్లీ సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు రాజకీయ దురుద్దేశంతో లంబాడి జాతిను, బంజారా, సుగాలి జాతులను టార్గెట్ చేయడం వాళ్ళ సిగ్గుచేటు. వారు 9వ తారీఖు హన్మకొండ, వరంగల్ జిల్లా, ఉమ్మడి తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటి వరంగల్ జిల్లాలో జరిగే శాంతియుత ర్యాలీని లంబాడి ప్రజలందరూ రాజు 10 లక్షల మంది, 10,000 మందితోటి ర్యాలీ మౌనంగా నిర్వహిస్తున్నాం. దాని తండా నుంచి ప్రతి లంబాడి బిడ్డ ప్రతి ఒక్కరు వచ్చి ర్యాలీని విజయవంతం చేయాలని.
జై సేవాలాల్, జై బంజారా, గ్వార్ బంజారా. सोई तप्पिన మాటలు మాట్లాడతాని आपणेन రెచ్చగొట్టరేచే, से छेंजुको అనవసరంగా మైన జిజ్జు घालतानी आपणेन अरे अरे ये जिज्जु वो जिज्जु काई तो पेंडिंग फेंकावणो कजो उद्देश्य केरेचे। आपण बंजारा से మొత్తం एक धाटी पर रेणो, कत्ती काई ये आपणे आपणे काई रियती मात्र से మొత్తం एक 56, एक 10-20 संघाल छे आपण बंजारामा। आपणे कुण छेती मात्रम वो छोड़ देणो, आपणे आपण सुगली कर लेणो, परलो आ तो मात्रम आपणे बचा वोन उद्देश्य रगाड़ेर छेनी। अभी ती मात्रम से ग्वार भाई एक धाटी पर रेताड़ी आपण रिजर्वेशन कापाड़न आपण फ्यूचर आज ముందు భవిష్యత్తు आपण तरम छिजारुन तका మంచి జరగణో కదాని కేలేదాని సవార వరంగల్ 9వ తారీఖు వరంగల్ ర్యాలీ ఆరి छे। वो रैली से మొత్తం भाई भिया से कुणीती जे काई होती स्वच्छंదంగా आतानी वो रैलीने, मौन रैलीने విజయవంతం करणो कदानी सेन नमस्ते से।
आपण लंबाडिया 9 तारीखेर रैली से तांडो ग्राम पंचायती वेगी छे। वो ग्राम पंचायती वाल प्रति नायकुडु, सरपंच, ఎంపీటీసీ, వార్డ్ మెంబర్లు, ప్రతి ఒక్క ఆద్మీ आपणी లంబాడి జాతినే आपण पुडगोटनजो चल्लम वेंकटराव पार्टीन मार्चजो आपण जातन मार्चन परिस्थिति कर्रो छे। ओर विधान कांई छे जको बयटिकी बेट्टेने सवार वरंगल रैली चालरी छे। वो रैलीमा आपण सत्ता कांई को दकाळा कन अंदर सेवेन राम राम केताणी बयलदेरन वो रैलीने विजयवंतम करनो केताणी स्वागतम पलकती।